నువ్వు జాగ్రత్త. అన్న.
ఛార్జీలను వెంటనే న్యాయం చేయాలి. పేద విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్.
పరిష్కరించాలి ప్రభుత్వ హాస్టల్ సమస్యలను వెంటనే.
జూలై 20 నుండి 30 తారీఖు వరకు aisf ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్స్లో సందర్శించడం, హాస్టల్ నిద్రలో ముఖాముఖి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ల ముందు ఈరోజు aisf ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలు మరి ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, విద్యార్థులకు సరిపడే మరుగుదొడ్లు, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి. మరి 200 మంది విద్యార్థులు ఒక హాస్టల్లో ఉంటే కేవలం 3 లేదా 4 బాత్రూమ్స్, టాయిలెట్స్ మాత్రమే ఇవాళ దర్శనమిస్తూ ఉన్నాయి. అదేవిధంగా చిన్న బియ్యాన్ని అమలు చేయాలి. చిన్న బియ్యం అమలు చేయకుండా కాలయాపన చేయడం సరైనది కాదు. అదేవిధంగా శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు మరమ్మతులు చేయించాలి. పెచ్చులు ఊడిపోయి విద్యార్థులకు గాయాలయ్యే పరిస్థితి. కొత్త హాస్టల్స్ను నిర్మించాలి. స్ట్రెంత్ లేదనే కారణంతో ఇవాళ హాస్టల్ మూసేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అదేవిధంగా కస్తూర్బా మోడల్ స్కూల్స్ ఇవి కూడా గురుకులాలకు సంబంధించి కూడా మౌలిక సదుపాయాలు కల్పించి ఖాళీగా ఉన్నటువంటి warden, cook, attender, tutor, sweeper పోస్టులు కూడా భర్తీ చేయాలి. ఏదైతే ఖాళీ పెండింగ్లో ఉన్నటువంటి కాస్మెటిక్ మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి. మరి జైల్లో ఖైదీకి ఇచ్చేదానికంటే విద్యార్థికి చాలా తక్కువగా ఇస్తా ఉన్నారు. రోజువారీగా ఖైదీకి 80 రూపాయలు ఇస్తుంటే విద్యార్థికి 40 రూపాయలు మాత్రమే ఇవాళ ఇస్తున్నారు. ఏ విధంగా సరిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కలెక్టర్లతో సదస్సు నిర్వహించడం జరిగింది. సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అయినప్పటికీ క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కరించాలి తప్ప పేపర్లకి, మీడియాకి షో ఆఫ్ చేయకూడదని చెప్పేసి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటా ఉన్నాం.